శ్రీ భక్త రామదాసుని కుతుబ్షా రాజు అయిన అబుల్ హాసన్ తానీషా ఈ గోల్కొండ కోటలోని ఈ బందీఖానాలో అన్ని బంధించడం జరిగింది. ఎందుకంటే భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి గుడిని కట్టినందుకు గాను అతను కట్టాల్సిన కప్పం కట్టలేదు అని భావించి ఆ డబ్బులతో తన గుడిని కట్టారని తనను తీసుకొచ్చి రామదాస్ని ఇక్కడ బంధించడం జరిగింది.
పైనుంచి ఫుడ్ వేసేవాళ్ళేమో ఆయనకి ఇలా.
ఆ పైన కనిపిస్తున్న హోల్స్ నుంచే తనకి ఆహారం, నీరు అందించేవాళ్ళు. ఈ సందర్భంలో భక్త రామదాస్ గారు ఇక్కడ సీతారాముల గారి విగ్రహాన్ని మరియు ఆంజనేయ స్వామిని కూడా గోడపై చెక్కడం జరిగింది. అనేక వేల రచనలు ఇక్కడే ఉన్నప్పుడే రచించారు. సో నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ.